హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణ ప్రసాద్ పముజుల. Welcome Pamujulas. మనం నెల్లూరు పెన్నా బ్రిడ్జ్ ఎలా ఉంటుందో చూస్తున్నాం ఫ్రెండ్స్. trafic lo పెన్నా బ్రిడ్జ్ అండి ఇది. మనం కోవూరు నుంచి నెల్లూరు వెళ్తున్నాం. చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో. సాయంత్రం 6 గంటలప్పుడు ఈ ట్రాఫిక్ అండి. ఇటు చూసిన ట్రాఫిక్ కనపడుతుంది చూడండి. పెన్నా బ్రిడ్జి అండి ఇది. ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు కట్టిన బ్రిడ్జి అండి. 1953 అనుకుంటానండి, కరెక్ట్గా నాకు తెలియదు. 1953, 1943 అయి ఉండొచ్చు. బ్రిటిష్ వాళ్ళు కట్టిన బ్రిడ్జి అంటున్నారు కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, అప్పుడే సాయంత్రం లైటింగ్లు పెట్టారండి. ఆ పక్కన చెట్లు అమ్ముకునే వాళ్ళు, పూల మొక్కలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారండి. చూడండి, మీకు చూపిస్తున్న పూల మొక్కలు అన్నీ, కుండీలు అన్నీ ఉన్నాయి. మనం ఆత్మకూరు బస్ స్టాండ్ ఫ్లైఓవర్ దగ్గరకు వచ్చామండి. ఇక్కడ చూడండి ఇంకా ట్రాఫిక్ ఎక్కువైంది. మన ఆత్మకూరు బస్ స్టాండ్ ఫ్లైఓవర్ నుంచి టౌన్ హౌస్పేట వైపు వెళ్తున్నామండి. టౌన్ హౌస్పేట వైపు ఇంకా ఎక్కువ ట్రాఫిక్ వచ్చిందండి. ఇది పండగ సీజన్ కాబట్టి పండగ షాపింగ్ కోసం వచ్చిన వాళ్ళు, ఇంటి సరుకుల కోసం వచ్చిన వాళ్ళు, నెల మొదలు కాబట్టి ఇంటి సరుకుల కోసం వచ్చిన వాళ్ళు అంతా టౌన్ హౌస్పేటలో చిల్లర అంగళ్ళు, హోల్సేల్ అంగళ్ళు అన్నీ ఉంటాయండి. వాటి కోసం అందరూ ఇక్కడ టౌన్ హౌస్పేటకు వస్తారు. చూడండి, మనం traficlo ఆగిపోయాము. ముందుకు పోయే అవకాశం కూడా లేదు, ట్రాఫిక్ అలా ఉందండి. అట్లా సందు చేసుకుని ముందుకు వెళ్తున్నాము. చూడండి, ఎటు చూసిన ఆటోలు ఎక్కువ అయిపోయింది, దానివల్ల ట్రాఫిక్ అండి. అటువంటి మనకి దారి దొరికిందండి. కొద్దిగా ముందుకు వచ్చేసాము. ఇది టౌన్ హౌస్పేట అంటారండి. ఇక్కడ అన్ని హోల్సేల్ షాపులు, ఆనియన్ షాపులు, స్టేషనరీ షాపులు, ఎలక్ట్రికల్ షాపులు అన్నీ హోల్సేల్గా ఇక్కడ లభిస్తాయండి. జిల్లా నలువైపుల నుంచి ఇక్కడికి వచ్చి నెల్లూరులో కొనుక్కుంటుంటారండి. మనం వెళ్ళాల్సిన అంగడి దారి వచ్చిందండి. మనం ఈ సందులోనే వెళ్ళాలండి. చూడండి, ఈ సందులోనే మన షాపు. మనం ఇక్కడికి వెళ్ళి సామాన్లు తీసుకోవాలండి. షాప్ వచ్చేసిందండి. ఈ వీడియో పూర్తి వరకు చూసి like, share, subscribe. Thank you.